Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ మార్గశిర మాస గురువార శుభాకాంక్షలు. ఈరోజు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మరియు శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కూడా మీ అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి గురువారం మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్న సాయి కుటుంబం సాయి లీలలు అనే ఈ కార్యక్రమంలో ఎందరో భక్తుల యొక్క అనుభవాలు మనం వింటూ ఆనందిస్తూ ఆ సాయినాథుని స్మరిస్తూ ఎందరికో మనం షేర్ చేస్తూ వస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మరొక భక్తురాలి యొక్క అనుభవాన్ని మీకు చెప్పబోతున్నాను. బాంబులు వేసిన ట్రైన్ నుండి ఎక్కకుండా నేను ఎలా తప్పించుకున్నానంటే,
భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం. భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ, గురు మహారాజ్ గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ.
ఒక భక్తురాలుకి పెను ప్రమాదం నుండి బాబా ఏ రకంగా రక్షించారో ఈ కథలో విని తెలుసుకుందాం. ఒకసారి సెలవుల్లో నేను ఇండియాకి వచ్చినప్పుడు షిరిడీకి కూడా వెళ్ళాను. అక్కడ ఒక ముసలి మనిషిని కలవడం జరిగింది. ఆయన చాలా తెలివైనవాడు. నేను అడిగిన అనేక ప్రశ్నలకు తడుముకోకుండా సమాధానాలు చెప్పాడు. అందుచేత నేను ఆయన్ను గురూజీ అని పిలిచేదాన్ని. ఆయన అంబరనాథ్ అనే ప్రాంతంలో నివసించేవాడు. తరచుగా నాకు ఉత్తరాలు రాస్తూ షిరిడీ గురించి సమాచారం ఇస్తూ ఉండేవారు. ఒకసారి ఆయన చదివిన పుస్తకం బాబా గురించి వ్రాసింది.
పేజీ నెంబర్తో సహా వివరించాడు. నేను చికాగోలో ఉన్నప్పుడు ఆయన నాకు వ్రాసిన ఉత్తరాలు చదవడానికి ఎంతో ఆసక్తి కనబరిచేదాన్ని. అలా ఒకసారి నేను పూణే వచ్చినప్పుడు అంబర్నాథ్ వెళ్ళి ఆయన్ను కలుద్దామని నిర్ణయించుకున్నాను. గురూజీ ఉండే ఇల్లు రైల్వే స్టేషన్కు ఎదురుగానే ఉండేది. ఆయన ఇంట్లో ఉన్నప్పుడు బాల్కనీ నుండి వచ్చిపోయే ట్రైన్స్ను చూస్తూ ఉండేదాన్ని. ఆ రోజుల్లో చాలా గొడవలు జరుగుతూ ఉండేవి. బాంబు పేలుళ్ళు కూడా అయ్యేవి. కొద్ది రోజులు అక్కడ ఉన్న తర్వాత ఇంకా బయలుదేరి పూణే వచ్చేద్దామని అనుకున్నాను. మేము బాల్కనీలో నుంచుని ఉన్నాము. గురూజీ అన్నారు, అదిగో ఆ రైలు వస్తోంది, నువ్వు గబగబా నడిస్తే దాన్ని అందుకోగలవు. వెంటనే నేను ఆయన పాదాలకు వంగి నమస్కరించి బయలుదేరాను. రోడ్డు మీదకు రాగానే మంచి సీతాఫలాలు కనబడ్డాయి. మా నాన్నగారికి అవంటే ఎంతో ఇష్టం కాబట్టి ఆ తొందరలోనే కొన్ని పళ్ళు కొనవలసి వచ్చింది. ఎందుచేతనో నాలో తొందరగా వెళదామన్న ఆలోచన సన్నగిల్లింది. అయినా కూడా ఆ పరిస్థితిలోనే వెళ్ళి టికెట్ కొనుక్కున్నాను. స్టేషన్లోకి వెళ్ళాను. ట్రైను కదిలిపోయింది. నేను దగ్గరికి వెళ్ళేసరికి భోగి ప్లాట్ఫామ్ దాటేసింది. నేనింకా ఎక్కలేనని నాకు తెలిసిపోయింది. ఇంకో గంట తర్వాత వచ్చే బండి ఎక్కుదామని అనుకున్నాను. కాసేపట్లో కొన్ని అత్యవసరమైన ట్రైన్లు ఇంతకుముందు వెళ్ళిన దిక్కుగానే వెళ్ళడం చూశాను. స్టేషన్లో పనిచేసే సిబ్బంది గాబరాగా పరిగెడుతున్నారు. ఎందుకో వాళ్ళని అడిగాను, పూణే వెళ్లే బండి ఎప్పుడుంది అని. వాళ్ళెవరూ నాకు సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. అప్పుడు అక్కడున్న ఒక ఉన్నతాధికారిని ఏమిటి పరిస్థితి అని అడిగాను. తర్వాత వచ్చే బండి ఎప్పుడొస్తుంది అన్నాను. అర్ధరాత్రి సమయం అవుతోంది. ఆ ఉన్నతాధికారి అసలు విషయం చెప్పాడు. నాకు అందకుండా వెళ్ళిపోయిన ట్రైన్లో బాంబు పేలిందని, ఎంతోమందికి దెబ్బలు తగిలాయని, పరిస్థితి ఆందోళనకరంగా ఉందని చెప్పుకొచ్చారు. అది వినగానే ఆశ్చర్యం, భయం కూడా కలిగాయి. క్రింద కూర్చుండిపోయాను. నేను ఆ బండి ఎక్కకుండా తప్పించినందుకు బాబాకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఆ విధంగా బాబా నా ప్రాణం కాపాడారు. చివరకు ఎలాగైతేనేమి కన్యాకుమారికి పోతున్న ఒక ట్రైను వచ్చింది. అది ఎక్కి తెల్లవారుజామున ఆరు గంటలకు పూణే చేరుకున్నాను. ఇది విన్నీచిట్లూరి చెప్పిన ప్రకారము గ్రహించబడినది. ఇలా ఎన్నో ఎన్నో లీలలు, ఎన్నో ఎన్నో అనుభవాలు ప్రతి భక్తుడికి, ప్రతి భక్తురాలికి జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఆ సాయినాథుని మనస వాచ కర్మణే కర్మణి ఆయన్ను మనం కొలిస్తే తప్పకుండా ఆ బాబా యొక్క ఆశీస్సులు ఎప్పుడు మనకు పుష్కలంగా లభిస్తాయి. ఇంతటా అద్భుతమైన కథ విన్నాం కదా. ఈ కథని ఎక్కువ మంది మన సాయి భక్తులకు, భగవద్భక్తులకు చేరవేసి వారిని అందరినీ వినేటట్లుగా చేయవలసిందిగా మిమ్మ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
సాయి షిరిడి సాయి సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం, కులమతాలు లేనిది కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం. సాయి సాయి అంటూనే సేవలు చేస్తారు, శ్రద్ధ సబూరితోనే శాంతిగా జీవిస్తారు. సాయి సాయి అంటూనే సేవలు చేస్తారు, శ్రద్ధ సబూరితోనే శాంతిగా జీవిస్తారు. సాయి సేవలో తరిస్తూ సాయిని మురిపిస్తారు. సాయి భజన స్మరణలతోనే సంతసించిపోతారు. సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్.
ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
మోహనవాణి మదిని దోచే.